ఎలా చనిపోయాడో తెలుసా? చాలామంది అనుకుంటున్నారు సౌలు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని. హలో, బైబిల్లో ప్రతి విషయాన్ని చాలా క్షుణ్ణంగా చదవాలి. సౌలు ఆత్మహత్య చేసుకొని చనిపోలా. బైబిల్లో మీరు గమనించినట్లయితే ఫిలిష్తీయులకు మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఫిలిష్తీయుల యొక్క ఆ వీరుల యొక్క ఆ బాణాలు వేసినప్పుడు ఆ బాణాలు సౌలు యొక్క గుండెల్లో గుచ్చుకున్నాయి. ఆ నొప్పి భరించలేక సౌలు అంటున్నాడు, తన యొక్క ఆయుధాలు మోసే వ్యక్తితో అంటున్నాడు, ఆ ఫిలిష్తీయుల యొక్క చేతిలో చావడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నీవే నన్ను చంపరా అని చెప్పి ఆయుధాల వ్యక్తితో అంటే, అయ్యో నేనేంటి మిమ్మల్ని చంపడం ఏంటి, నేను చంపనని చెప్పి వెళ్ళిపోయాడు. చంపనని వెళ్ళిపోయినప్పుడు ఇక వేరే ఆప్షన్ లేకుండా ఇతను ఏం చేశాడో తెలుసా? తన కత్తిని ఈటెను పెట్టి తానే పొడుచుకున్నాడు. కానీ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉంది, ఇక్కడ వరకే చాలా మందికి తెలుసు. ఆత్మహత్య చేసుకున్నాడని అనుకుంటున్నారు. నో, అప్పటికి చచ్చాడా? చావాలా, అప్పటికి చావాలా. అలానే జీవం ఉంది, అలానే ప్రాణం ఉంది. ఒకవేళ సైనికులు అతను తీసుకువెళ్ళి వైద్యుల దగ్గర చూపించుంటే బ్రతుకుండేవాడు. కానీ ఈ సౌలు ఏం చేస్తున్నాడంటే అటు ప్రక్క వెళుతున్న ఒక శైవ సేవకుడిని పిలిచాడు. ఏ రారా అన్నాడు. వచ్చాడు. ఏంటి రాజా, ఏంటి రాజా అన్నాడు. నువ్వు ఎవర్రా అన్నాడు. నువ్వు ఎవర్రా అన్నాడు. వెంటనే అతను అన్నమాట, నేను ఇశ్రాయేలులో ఉండే అమాలేకీయుణ్ణి అన్నాడు. ఇప్పుడు అమాలేకీయునితో అంటున్నాడు సౌలు, నా ప్రాణం కొద్ది నిమిషాల్లో పోవాలి, ఈ నొప్పి బాధ భరించలేకపోతున్నా, నువ్వు నన్ను చంపరా అన్నాడు. వెంటనే అమాలేకుడు ఖడ్గం తీశాడు, సౌల్ని చంపేశాడు. సౌలు యొక్క కిరీటాన్ని తీసుకువెళ్ళి దావీదు దగ్గరికి వెళ్ళాడు. దావీదు దగ్గరికి వెళ్ళి నేను సౌల్నే చంపేశాను అని చెప్పి రెండు సమయాలు ఒకటో అధ్యాయం ఉంటుంది ఇది. మీరు ఇంటికి మీరు గమనించారంటే సౌలు ఇప్పుడు ఎవరి చేతిలో చచ్చిపోయాడు? ఎవరి చేతిలో? ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఏ అమాలేకుని వదిలిపెట్టాడో అమాలేకుని వదిలిపెట్టాడో అదే అమాలేకుని చేత చచ్చాడు. సౌలు ఎలా చనిపోయాడంటే ఏ అమాలేకుని వదిలిపెట్టాడో అదే అమాలేకుని చేత చచ్చాడు. ఓ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఓ నా ప్రియ సంగమా, ఈరోజు యేసు నామములో చెబుతున్నాను, బొత్తిగా నిర్మూలన చేయవలసిన అమాలేకును నీవు నిర్మూలన చేయకపోతే అదే అమాలేకు నిన్ను చంపేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరిని చంపమన్నాడో వారిని నువ్వు చంపాలి, లేదంటే అది నిన్ను, అది నిన్ను, అది నిన్ను. దేవుని వాక్యంలో చెప్పబడుతుంది, జారత్వము, దురాశ, కామత్వము, ధనాపేక్ష, ఇటువంటివి నీవేం చేయాలి? చంపేయి. హల్లెలూయా. జారత్వాన్ని, కామాన్ని, దురాశను, నీలో ఉన్న లోక ఆశల్ని నువ్వు చంపేయి, లేదంటే అది నిన్ను చంపేస్తుంది.